హలో అండి, నేను drkranthi gynecologist. ఇవాళ ఇప్పుడు టైము ఇంచుమించు 9:20 అవుతుంది. ఇప్పుడే ఒక పేషెంట్ వచ్చారు, ప్రెగ్నెంట్ అమ్మాయి, 9th month 10th month పెట్టేసింది. ఆ అమ్మాయికి ఉమ్మనీరు చాలా తక్కువ ఉంది, ప్లస్ పేగు కూడా మెడకేసుకుంది. సో అమ్మాయికి ఈరోజు నైట్ ఇండక్షన్ పెడుతుంది. ఇండక్షన్ అంటే నొప్పులు తెప్పించి, కాను నొప్పులు తెచ్చేదానికి normal delivery ట్రై చేస్తున్నాను. చూస్తాను, చెప్తాను మీకు, నెక్స్ట్ అప్డేట్స్ ఇస్తాను. ఇప్పుడు టైము ఇంచుమించు 12 అవుతుందండి. మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ 12 ఓ క్లాక్, అర్ధరాత్రి 12 ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు అమ్మాయికి మన నొప్పులు వచ్చేదానికి మందు పెడతాను. దీంట్లో నేను వాడే పద్ధతి ఏంటంటే ఫోలీస్ ఇండక్షన్ అనమాట. ఇది ఫోలీస్ బల్బ్ అనమాట. ఇది గర్భసంచి లోపల పంపిస్తాము. పంపించి దీంట్లో డిస్టిల్ వాటర్ ఒక 60 ml వేసి బల్బు లాగా అది ఉబ్బుతుంది అనమాట. ఆ ఉబ్బి దాంతోపాటు సర్వీ ప్రైమ్ జెల్ అంటారనమాట. ఇది నొప్పులు తెప్పించేది, గర్భసంచి ద్వారము మెత్తబడేదానికి ఎఫేస్మెంట్ అంటారు, దానికి పనికి వస్తుంది ఇది. సో నేను సైమల్టేనియస్గా ఫోలీస్ బల్బ్ మెకానికల్ డైలిటేషన్ కాదు, ద్వారం తెరుచుకోవడానికి ప్లస్ ఇది మెత్తబడేదానికి ఇప్పుడు అమ్మాయికి ఇస్తాను. సో నెక్స్ట్ మీకు అప్డేట్స్ ఇస్తాను, నెక్స్ట్ డెలివరీ అప్డేట్స్ ఎంత తర్వాత ఇస్తుంటాను. హలో అండి, ఇప్పుడు time around 3:30 AM morning. Bulb ఇందాక చెప్పాను కదా, బల్బ్ పెడతామని మెకానికల్ డైలిటేషన్ కోసం. ఇదే బల్బ్ అంటే ఇది డిస్టిల్ వాటర్ ఉంటుంది దీని లోపల 60 ml. ఈ మెకానికల్ ప్రెషర్ వల్ల ద్వారం అనేది ఇట్లా క్లోజ్ అయిన ద్వారం ఇట్లా తెరుచుకుంటుంది. ఈ విధంగా గర్భసంచి లోపల ఉంటుంది. ఈ బరువు వల్ల, వెయిట్ వల్ల ఇట్లా ద్వారం తెరుచుకుంటే ద్వారం ఓపెన్ అవుతుంది అనమాట. ప్లస్ మనం ఇచ్చిన ఆ సర్వీ ప్రైమ్ అనే జెల్లు ఈ ద్వారాన్ని మెత్తబడేటట్టు చేస్తుంది, ఎఫేస్మెంట్ వచ్చేటట్టు చేస్తుంది. చూస్తాను, ఇప్పుడు 3:30 అయింది కదా, 3:30కి పడిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ అప్డేట్ ఇస్తానండి. బల్బ్ పడిపోయింది కదండి. బల్బ్ పడిపోయాక మనం ఎగ్జామిన్ చేస్తే డైలిటేషన్ వచ్చింది, ఎఫేస్మెంట్ మంచిగా వచ్చింది. ఎఫేస్మెంట్ అంటే మెత్తబడడం, డైలిటేషన్ అంటే బిడ్డ ద్వారం తెరుచుకోవడం. తెరుచుకున్న తర్వాత మనం దాన్ని ఆగ్మెంటేషన్ అంటారు. ఆగ్మెంటేషన్ అంటే లేబర్ పెయిన్స్ని కొద్దిగా పెంచడం అనమాట. దేంతో చేస్తామంటే ఆక్సిటోసిన్ అంటారు. ఆక్సిటోసిన్ ఇంజెక్షన్ మన సెలైన్లో పెట్టి చిన్నగా drops drop by drop by stop పెట్టుకుంటూ చూసుకుంటూ ఉంటాం. అంటే మన కావాల్సిన కంట్రాక్షన్స్ వచ్చేంత వరకు దాన్ని కొద్దిగా రేట్ పెంచుతూ వస్తాం అనమాట. ఇప్పుడు అమ్మాయికి ఆగ్మెంటేషన్ విత్ ఆక్సిటోసిన్ అంటే ఆక్సిటోసిన్ మందు వేసి నొప్పులు ఇంకొంచెం పెంచేటట్టు చూస్తాను. ఇప్పుడు టైం మార్నింగ్ అరౌండ్ 5:30 అవుతుందండి. ఇప్పుడు ఫుల్ డైలిటేషన్ అంటే ద్వారం మొత్తం పూర్తిగా తెరుచుకుంది, బిడ్డ కిందకి జారింది. ఇంకంటే డెలివరీ సమయం దగ్గర పడింది అనమాట, డెలివరీ టైము. సో అమ్మాయిని ఇప్పుడు డెలివరీ రూమ్ షిఫ్ట్ చేస్తున్నాను.
ఓకేనా?
పాప బాబా
ఏమో నాకు తెలియదు ఎవరు పాప.
ఎవరా బాబు దేవాస్తా.
కానీ ఇప్పుడు టైము అరౌండ్ 6:15 అట్లా వస్తుందండి. అంటే మంచిగా baby healthy male baby delivery అయింది. అరౌండ్ 5:49కి అట్లా డెలివరీ అయింది. మంచి వెయిట్ ఒక అరౌండ్ 3 kgs baby హెల్తీగా మంచి అప్గార్ డెలివరీ అయింది. మనకు మంచిగా బేబీ డెలివరీ చేయాలా, మదర్ని పంపించాలా. సో మేము రెగ్యులర్ ఫ్రీక్వెంట్గా ఫీటల్ హార్ట్ రేట్ మానిటర్ చేసుకుంటూ ఉంటాము. రెగ్యులర్ బేబీ కంట్రాక్షన్స్ అట్లా నొప్పులు ఎలా వస్తున్నాయి, బిడ్డ ఎలా డిసెంట్ అవుతుంది, కిందకు వస్తుందా లేదా కరెక్ట్ టైంకి, ద్వారం తెరుచుకుంటుందా లేదా అన్నీ మానిటర్ చేస్తూ ఉంటాం. ప్రతి హాఫ్ అన్ అవర్కి ఫీటల్ హార్ట్ రేట్ అనేది మానిటర్ చేస్తూ ఉంటాము. డిపెండ్స్, మళ్ళీ మామూలుగా అయితే ఎగ్జామినేషన్ వచ్చి 4 అవర్స్కి ఒకసారి చేస్తుంటాం. లేదు మంచిగా డైలిటేషన్ వస్తుందంటే ఇంకా ఫ్రీక్వెంట్గానే వెజనల్ ఎగ్జామినేషన్స్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు చూపిస్తాను, కేస్ షీట్ చూపిస్తాను. మేము ఈ విధంగా మానిటర్ చేసేటప్పుడు, బేబీ మానిటర్ చేసేటప్పుడు, లేబర్ మానిటర్ చేసేటప్పుడు పార్టోగ్రాఫ్ అని వేసుకుంటాం అనమాట. ఈ విధంగా పార్టోగ్రాఫ్ వేస్తాము. ఈ పార్టోగ్రాఫ్ వేయడం వల్ల మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అంటే బాగా ప్రోగ్రెస్ అవుతుందా లేదా, లేబర్ ప్రోగ్రెస్ అవుతుందా, డిలే అవుతుందా, ఏమైనా అబ్స్ట్రక్షన్ అవుతుందని. అంటే ప్రతి ఒక్క లేబరు ఈ విధంగా అంత ఈజీగా అయిపోద్దని కాదు. మా అమ్మాయికి 12:30కి 12 o'clock అట్టా ఫోలీస్ బల్బు ఇండక్షన్ పెట్టాను. ఇప్పుడు అరౌండ్ 5:47కి డెలివరీ అయిపోయింది. 5:49 డెలివరీ అయింది. అంటే చాలా మంచిగా ప్రోగ్రెస్ అయింది. అన్ని లేబర్స్ ఇలా ఉంటాయని కాదు, మనం రెగ్యులర్గా దాన్ని ఫీటల్ హార్ట్ మానిటర్ చేసుకుంటా, కంట్రాక్షన్స్ చూసుకుంటా, డైలిటేషన్ చూసుకుంటా, డిసెంట్ చూసుకుంటా, మనం చూసుకుని దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి. కొంతమందికి ఒక డిసైడ్ అయ్యేసరికి ఈవినింగ్ కూడా అవుతుంటుంది. అంటే మనం ఈ పార్టోగ్రాఫ్ ప్రకారం చూసుకుంటా క్యాల్కులేట్ చేసుకుని, ఒకవేళ డిసెంట్ కాలేదు అట్లాంటప్పుడు ఎమర్జెన్సీగా సర్జరీ చేసేస్తాము. సో ఎప్పుడన్నా కానీ మానిటరింగ్ మస్ట్.
నిన్న చెప్పాను కదా నైట్ అమ్మాయి వచ్చారని, ఉమ్మనీరు తక్కువ ఉందని, పేగు మెడకేసుకుందని చెప్పాను కదా. అమ్మాయికి మార్నింగ్ normal delivery అయింది. ఇప్పుడు బిడ్డని ఏదో డిశ్చార్జ్ చేస్తున్నాను.
మీరేమనుకున్నారు? ఉమ్మనీరు తక్కువైంది అన్నప్పుడు ఏమనుకున్నారు?
ఉమ్ము నీరు తక్కువైంది సార్ operation చేస్తాడు అనుకున్నాం. operation కాకుండా నార్మల్ చేశాడు సార్.
వాళ్ళ నార్మల్ operation చేయమని అడుగుతున్నారు. నేనే చెప్పి operation అవసరం లేదు, నార్మల్ డెలివరీ అవుతుంది అని చెప్పాను. ఈ అమ్మాయికి నిన్న వచ్చినప్పుడు బిషప్ స్కోర్ అంటారు. బిషప్ స్కోర్ అని మేము లెక్కేస్తూ చూసుకుంటామమ్మా. బిషప్ స్కోర్ బాగుంది అందుకే నేను నార్మల్ అలౌ చేశాను. ఇప్పుడు హ్యాపీగా వెళ్తున్నారు. కాబట్టి పేగు మెడేసుకోవడం వల్ల కానీ ఉమ్మనీరు తక్కువ ఉందని డైరెక్ట్ టెన్షన్ పడి ఆపరేషనే చేసుకోవాలని అపోహపడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా నార్మల్ డెలివరీ అవుతుంది. మీ చేసే gynecologist డిసైడ్ చేస్తారు. ఏమన్నా నిన్న మీకు చెప్పినట్టు ఏమన్నా డిసెంట్ కాకపోయినా అబ్స్ట్రక్షన్ అయినా అట్లాంటప్పుడు ఎమర్జెన్సీ సర్జరీ చేయాల్సి వస్తుంది. డైరెక్ట్ పోయి మనం సర్జరీ చేసుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్గా ట్రై చేసి నార్మల్ వీలు కాకపోతే అప్పుడు operation చేసుకోవచ్చు. Thank you.